శీతాకాలం మనము ఎక్కడికైనా బయలుదేరినప్పుడు ఉదయమే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ముందు ఏమి కనిపించదు, అంత ఫాగ్, అదే smog, smoke, water vapour etcetera. ఆ కనబడినప్పుడు మనం ఆగిపోతాం, దారి కనబడదు కదా, ముందుకు వెళ్తే ప్రమాదం జరుగుతుంది, జరుగుతున్నది కూడా, ఎన్నో జరిగినాయి కూడా. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ఆగిపోతాం, అదే మంచిది. జీవితంలో కూడా అట్లనే జరుగుతుంది మనకు. మనము బ్రతుకు బాటలో నడుస్తున్నప్పుడు సమస్యలు, ఆందోళన, బద్ధకము, తర్వాత మొదలు పెట్టాలని మారాలనేటువంటి ఇచ్ఛ లేకపోవడము, ఇవన్నీ ఇవన్నీ కలిసి ఏమవుతాయంటే ఒక మాయ మబ్బులాగా ఆవరిస్తాయి. మనకు గమ్యం కనిపించదు, ఎక్కడికి పోవాలో. ఎన్నో కోరికలు, కళలు ఉంటాయి, కానీ వాటి వాటిని ఎట్లా నెరవేర్చుకోవాలి, ఆ గమ్యాన్ని ఎట్లా చేరాలి, ఆ లక్ష్యాన్ని ఎట్లా సాధించాలి అనేది తెలియదు. మరి ఎట్లా అక్కడంటే ఆగిపోయినాం, బ్రతుకుబాటలు ఆగలేం కదా. అది తెలియకపోవడం వల్లనే చాలామంది ప్రతిభావంతులు తమలో ప్రతిభను గుర్తించలేకపోవడం, వాటిని ఉపయోగించుకోలేకపోవడం, సామాన్యులుగా మిగిలిపోవడం జరుగుతున్నది. మనం చూస్తూనే ఉన్నాం, నూటికి తొంభై మంది అట్టనే. మరి దీనికి పరిష్కారం ఏంటిది? దీనికి పరిష్కారం, ఇప్పుడు ఎండ వచ్చినప్పుడు ఆ ఫాగ్ వెళ్ళిపోతుంది, సూర్యుడు వచ్చినప్పుడు ఆ వేడికి ఆ కాంతికి అది వెళ్ళిపోతుంది, రోడ్డు క్లియర్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఇక్కడ కూడా ఒక సూర్యుడు ఉన్నాడు, జ్ఞాన సూర్యుడు. జ్ఞానం అంటే చదువు ఒక్కటే కాదు, మన సమస్యను ఎట్లా పరిష్కరించుకోవాలో తెలియడం కూడా ఒక జ్ఞానమే. మన ప్రతిభను వృద్ధి చేసుకోవాలనేటువంటి బుద్ధి కలగడం కూడా జ్ఞానమే. అపజయాలను తాత్కాలికం అనుకొని ముందుకు నడవడం, ఆగిపోకుండా ఉండడం ఉండడము అటువంటి మనస్తత్వం కలిగి ఉండడం కూడా జ్ఞానమే. ఇటువంటి జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో వారికి ఈ మబ్బు పటాపంచలైపోతుంది, ఈ ఫాగ్ వెళ్ళిపోతుంది, గమ్యం కనబడుతుంది, లక్ష్యం తెలుస్తుంది, తమ లక్ష్య సాధన వైపు వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు, సాధించగలుగుతారు, కళలు నిజం చేసుకోగలుగుతారు. ఉంటాను, శుభమస్తు.